ఏపీలో పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు వేగవంతంగా సాగుతోంది. దీనిపై సిట్ ప్రాథమిక నివేదిక సిద్ధం చేసింది. మరి కాసేపట్లోనే ఈ నివేదికను డీజీపీకి అందజేయనున్నారు సిట్ అధికారులు. ఆ తర్వాత మధ్యాహ్నం సీఎస్ ద్వారా సీఈఓ, సీఈసీకి ప్రాథమిక నివేదిక అందించనున్నారు. పూర్తి స్థాయి నివేదిక ఇచ్చేందుకు సిట్ అధికారులు గడువు కోరారు. ఇప్పటికే 3 జిల్లాల్లో సిట్ బృందం 2 రోజుల పాటు పర్యటించింది. నేతలు, స్థానికులు, పోలీసులను విచారించిన అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. ఏపీలో పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు వేగవంతంగా సాగుతోంది. దీనిపై సిట్ ప్రాథమిక నివేదిక కూడా సిద్ధం చేసింది. మరి కాసేపట్లోనే ఈ నివేదికను డీజీపీకి అందజేయనున్నారు సిట్ అధికారులు. ఆ తర్వాత మధ్యాహ్నం సీఎస్ ద్వారా సీఈఓ, సీఈసీకి ప్రాథమిక నివేదిక అందించనున్నారు. పూర్తి స్థాయి నివేదిక ఇచ్చేందుకు సిట్ అధికారులు కూడా గడువు కోరారు. ఇప్పటికే 3 జిల్లాలో సిట్ బృందం 2 రోజుల పాటు పర్యటించింది. నేతలు, స్థానికులు, పోలీసులను విచారించిన అధికారులు ప్రాథమిక నివేదికను సిద్ధం చేశారు. ఏపీలో ఈసారి మనం చూసాం, పోలింగ్ రోజు ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా, 144 సెక్షన్ విధించినా, అక్కడ మనకి పోలీస్ పికెటింగ్ నిర్వహించినా సరే కొన్ని కొన్ని ప్రాంతాల పల్నాడు జిల్లాలో అటు సైడ్ బాగా మనకి ఘర్షణలు చోటు చేసుకోవడం మనం చూస్తున్నాం రెండు వర్గాల మధ్య. దీనికి సంబంధించి అధికార పార్టీ ఈసీ కంప్లైంట్ చేయడం, ఈసీ సిట్ వేయడం ఇవన్నీ చూస్తున్నాం. సో సిట్ కూడా 2 రోజుల నుంచి ఆ ఘటనలు జరిగినటువంటి ప్లేసెస్కి వెళ్ళి మొత్తంగా విచారించడం జరిగింది. ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఏదైతే సిట్ లో విచారించిన తర్వాత ఏదైతే ఆయా జిల్లాలకు సంబంధించి 3 రోజులు పర్యటించారు, డైరెక్ట్ గా వెళ్లారు, మాట్లాడారు. ఈ రోజు నివేదిక అయితే ఇచ్చింది కదా, సో దాంట్లో ఏమేం పొందుపరిచినట్టుగా తెలుస్తోంది?
ఆశా, 2 రోజుల పాటు సిట్కి సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగింది. 3 జిల్లాలు చిత్తూరు, అదేవిధంగా పల్నాడు, అనంతపురం జిల్లాలకు సంబంధించినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ ఘటనలపైన సిట్కి సంబంధించినటువంటి టీం ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేసింది. సంఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను పరిశీలించడంతో పాటుగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేటువంటి పరిస్థితులు కూడా జరిగినాయి. అదేవిధంగా అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కూడా సిట్టు టీంని కలిశారు. జరిగినటువంటి ఘటనలకు సంబంధించి రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా వీడియోలను కూడా ఏదైతే ఘటనకు సంబంధించి జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించి అందులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆయా వ్యక్తులకు సంబంధించినటువంటి వివరాలు ఏమిటి అనేటువంటి విషయాలపైన కూడా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం వీడియోలతో సహా ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. స్థానిక ఎవరైతే శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సిట్ టీంని కలిసి జరిగిన ఘటనకు సంబంధించినటువంటి అంశాలపైన ఫిర్యాదు చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా సిట్కి ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించినంత వరకు సిట్ టీం చాలా కీలకమైనటువంటి అంశాలను పరిశీలించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే పోలింగ్ జరిగిందో, పోలింగ్ జరిగినటువంటి రోజు రాత్రి నుంచి మరుసటి రోజు కూడా పూర్తిగా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులకి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలపైన కూడా సిట్ టీం పరిశీలన చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంటెలిజెన్స్కి సంబంధించి నిఘా వర్గాలకు సంబంధించినటువంటి సమాచారం ఎందుకు రాలేదు అన్నటువంటి ఒక ప్రశ్న కూడా సిట్ టీంకి సంబంధించినటువంటి సభ్యులు రైజ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఏదైనా ఘటన జరిగేటప్పుడు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఘర్షణలు కావచ్చు, వర్గాలకు సంబంధించినటువంటి ఘర్షణలు కావచ్చు, వీటన్నింటినీ కూడా పూర్తిగా సిట్ టీం ప్రత్యేకించి స్థానికంగా ఉండేటువంటి నిఘా వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించాల్సినటువంటి ఉంటుంది.
కానీ హరీష్, మనం చూసాం ఏదైతే అక్కడ అధికారులు మార్చారో అక్కడ మాత్రం ఇటువంటి ఘటనలు జరిగాయి అంటూ కూడా ఏపీకి సంబంధించిన అధికార పార్టీ మంత్రులు కానీ వీరందరూ విమర్శించడం, అదే ఈసీ కంప్లైంట్ చేయడం మనం చూసాం.
ఆ నిఘా వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారం
ఇప్పుడు ప్రాథమిక నివేదిక ఇచ్చారు, పూర్తి స్థాయి నివేదిక కావాలంటే కొన్ని రోజులు గడువు అడుగుతున్నారు. సో ఎన్ని రోజులు గడువు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు? పూర్తి స్థాయిగా ఎవరెవరు దీంట్లో ఉన్నారు, ఎవరెవరు అల్లర్లకు పాల్పడ్డారు, ఏ పార్టీకి సంబంధించిన వారు, లేదంటే పోలీస్ అధికారులు, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా నివేదిక రావాలంటే.
ఈ ఘటనకు సంబంధించి సిట్ దర్యాప్తు కేవలం 2 రోజులు మాత్రమే దర్యాప్తు జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా బాధ్యులు ఎవరు అనేది పూర్తి స్థాయిలో నివేదిక తీసుకోవాలంటే కనుక మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అయితే ఏదైతే సిఈసి కేంద్ర ఎన్నికల సంఘం కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసిందో 2 రోజులు నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో పూర్తిగా ఇప్పటివరకు జరిగినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఇప్పటికే పెట్టినటువంటి కేసుల్లో ఏర్పాటు చేసినటువంటి సెక్షన్లు ఎలా ఉన్నాయి, ఆ సెక్షన్లకు సంబంధించి అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఎవరున్నారు, ఇంకా పరారీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు అనేటువంటి అంశాలను కూడా పూర్తిగా సిట్ టీంకి సంబంధించినటువంటి సభ్యులు విచారణ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయా 3 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు, ఎస్పీల పైన కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ చర్యలు తీసుకుంది. సస్పెన్షన్లకు సంబంధించినటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో జరిగిన ఘటన అంతా ఒక ఎత్తు అయితే జిల్లాలకు సంబంధించినటువంటి వరకు కూడా జరిగినటువంటి కలెక్టర్లు, ఎస్పీలకు సంబంధించినటువంటి స్థాయి అధికారులపైన తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి మరింత సీరియస్గా అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సిట్ టీంని ఏర్పాటు చేసి స్వయంగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేయడం కూడా సంచలనంగా మారింది. అయితే జరిగినటువంటి ఘటనలు మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఎక్కడైతే బదిలీలు జరిగినాయి, ఎందుకంటే పోలింగ్కి మరికొద్ది రోజుల్లోనే సమయం ఉందనంగా ఏదైతే జిల్లాల్లో ఎస్పీలు అదేవిధంగా కలెక్టర్లు బదిలీలు జరిగాయో అక్కడే ఈ ఘటనలు జరిగాయి కాబట్టి దానికి పూర్తిగా ముందస్తు వ్యూహం ఉంది, ప్రణాళిక ప్రకారమే జరిగింది. అందులో మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే బలయ్యారు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణని ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి సిఈసి కూడా ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలకు సంబంధించినంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఫిర్యాదులతో పాటుగా టీడీపీ కూటమి నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులపైన కూడా సిట్ టీంకి సంబంధించినటువంటి సభ్యులు విచారణ చేపట్టారు. జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశాల్లో ఇప్పటికే కేసులు నమోదు చేయడంతో అందులో నమోదు చేసినటువంటి సెక్షన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా అడిషనల్గా సెక్షన్స్ ఏమైనా నమోదు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా అన్నటువంటి పరిస్థితులను కూడా పరిశీలించారు. అందులో జిల్లా ఎస్పీలు, కలెక్టర్లు వ్యవహరించినటువంటి తీరు, జిల్లా ఎస్పీకి సంబంధించి శాంతి భద్రతలకు సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు, జిల్లా కలెక్టర్లు ఎన్నికల అధికారులుగా తీసుకున్నటువంటి చర్యలపైన కూడా మరి కాసేపట్లో ప్రాథమికమైనటువంటి నివేదిక డీజీపీకి ఇచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది సిట్ టీం నుంచి. Asha.
Right Harish, thanks for the update. రెడీగా ఎన్నికల ఫలితాలు కౌంటింగ్ కి ముందు, కౌంటింగ్ తర్వాత ఏపీలో కాకినాడలో పరిస్థితిపై ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని ఎన్నికల కమిషన్ కు నివేదిక సమర్పించింది. దీంతో కాకినాడలో ఏటిమోగా, దుమ్మలపేట, రామకృష్ణారావుపేటలో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. గత రెండు ఎన్నికల్లో గొడవలకు ప్రేరేపించిన వ్యక్తుల కదలికలపై ఫోకస్ పెట్టారు. సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్, ఏపీఎస్పీ, ఏఆర్, సివిల్ పోలీసులతో బందోబస్తుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రెడీగా ఏపీలో ఎన్నికల ఫలితాల కౌంటింగ్ కి ముందు, కౌంటింగ్ తర్వాత మెయిన్ గా కాకినాడలో పరిస్థితిపై ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని ఎన్నికల కమిషన్ కు నివేదిక సమర్పించింది. దీంతో కాకినాడలో ఉన్నటువంటి ఏటిమోగా, దుమ్మలపేట, రామకృష్ణారావుపేటలో పోలీసులు ప్రత్యేక దృష్టి కూడా సారించారు. గత రెండు ఎన్నికల్లో ఎవరైతే ఇటువంటి ఘటనలకి పాల్పడ్డారో వారు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా నిఘా పెట్టినటువంటి అవకాశం మనకు కల్పిస్తోంది. సో పూర్తి డీటెయిల్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి రాజేష్ సిద్ధంగా ఉన్నారు. ఎస్ రాజేష్, మనం చూస్తున్నాం ఏపీలో ఎలక్షన్స్ లో జరిగినటువంటి ఘటనలు, హింసాత్మక ఘటనలు మనం చూసాం. సో పోలింగ్ అంటే కౌంటింగ్ రోజు, ఫలితాలు వెలువడే రోజు కూడా అదే స్థాయిలో కాకినాడలో, పిఠాపురంలో ఉండబోయే పరిస్థితులను కూడా ఇంటెలిజెన్స్ నివేదిక ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు? ఇప్పటికే పోలీసులు కూడా అక్కడికి చేరుకోవడం జరిగిందా? డీటెయిల్స్ ఏంటి?
Thank you Asha. ఏవైతే దేశవ్యాప్తంగా నాలుగో విడత ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఏపీ రాష్ట్రంలో డీజీపీ ఆదేశాల మేరకు సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ఇటువంటి నేపథ్యంలో ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కౌంటింగ్ ముందు, కౌంటింగ్ తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యగా అంటే వారైతే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇటువంటి నేపథ్యం తీసుకుంటే కాకినాడ జిల్లాకు సంబంధించి అంటే ఒక పక్క కౌంటింగ్ ముందు, కౌంటింగ్ తర్వాత కాకినాడ జిల్లాలోని అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ఏవైతే హింసాత్మక ప్రాంతాలు జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక పక్క ఎన్నికల కమిషన్ కు ఎవరైతే ఇంటెలిజెన్స్ అధికారులు అయితే నివేదిక ఇచ్చారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ సిటీలో ఉన్న ఏటిమోగా, దుమ్ములపేట, రామకృష్ణారావుపేట, సంజీవ్ నగర్ అంటే ఇటువంటి ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎటువంటి అంటే హింసాత్మక ఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అయితే ఇప్పటికే జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈ కొండ కాకినాడ జిల్లాలో ఉన్న సీఏలు, ఎస్ఐలు అలాగే పోలీస్ బలగాలు అయితే పూర్తిగా అయితే ప్రత్యేక దృష్టి పరిస్థితి అయితే కనబడని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి గత రెండు ఎన్నికల్లో సంబంధించి గొడవలు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారిపై అయితే ప్రేరేపించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కదలికపై అయితే ఇప్పటికే అయితే పోలీస్ అయితే ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే వారిపై అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే దీనిపై ఎటువంటి నేపథ్యం చూసుకుంటే సిఆర్పిఎఫ్ అలాగే సిఐఎస్ఎఫ్ అలాగే ఏపీఎస్పీ, ఏఆర్ సివిల్ పోలీసులు అయితే బందోబస్తు అయితే పూర్తి బలగాలతో ఏర్పాటు చేయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ఓ పక్క సీఏలు, ఎస్ఐలు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే పూర్తి భద్రత ఏర్పాటు చేసని చెప్పుకోవచ్చు. అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి ఓ పక్క కాకినాడలో ఉన్న ఏటిమోగా, దుమ్ములపేట, రామకృష్ణారావుపేట, సంజయ్ నగర్ అలాగే అంటే కొన్ని కొన్ని రేచర్లపేట ఎటువంటి హింసాత్మక ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ సంస్థాగత ప్రాంతాలు కూడా గుర్తించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే పూర్తి భద్రత ఏర్పాటు చేసని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పిఠాపురంలో ఎవరైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీలో ఉండడం, అక్కడ ఓ పక్క ఎవరైతే వైసీపీకి సంబంధించి ఎవరైతే వంగా గీత పోటీలో ఉండడం, అంటే వీరిద్దరూ పోటీలో ఉన్న నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పిఠాపురం సంబంధించి ఎవరైతే వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వంగా గీత నగ్గిస్తే డిప్యూటీ సీఎం ఇస్తానని చెప్పడం జరిగింది. ఓ పక్క ఎవరైతే వంగా గీత కూడా నేను సుమారు 4000 నుంచి 5000 మెజార్టీతో నగ్గుతానని చెప్పి వారు చెప్పడం, మరో పక్క ఎవరైతే జనసేనకు సంబంధించి జనసేన పార్టీ నాయకులు అలాగే జనసేన అభిమానులు 1,00,000 మెజార్టీతో నగ్గుతానని చెప్పడం, ఓ పక్క ఏవైతే కోట్ల రూపాయలతో బెట్టింగ్ కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగిన నేపథ్యంలో ఏవైతే 4వ తారీఖు అంటే జూన్ 4వ తారీఖు కౌంటింగ్ సాయంత్రం 5 గంటల సమయానికి ఏవైతే ఫలితాలు వెల్లడించిన నేపథ్యంలో కౌంటింగ్ ముందు, కౌంటింగ్ తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు అయితే ఈసీకి ఆదేశాలు అయితే ఈసీకి నివేదిక ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే ఏవైతే ఎలక్షన్ కమిషన్ కి సంబంధించి అంటే ఈ యొక్క కాకినాడ సిటీ సంబంధించి కానీ పిఠాపురం నియోజకవర్గంలో అంటే ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి అంటే కాకినాడ సిటీకి సంబంధించి ఓ పక్క సిటీ ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే కూటమి అభ్యర్థి ఎవరైతే కొండబాబు ఉన్నారో వీరైతే అంటే మత్స్యకార సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఎవరైతే కొండబాబు, అలాగే రెడ్డి సామాజిక వర్గం సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంటే వీరైతే అంటే ఈయన హాట్ కామెంట్స్ చేస్తూ ఉంటారు ఎవరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంటే గతంలో కూడా ఓ పక్క ఎవరైతే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై కూడా గతంలో కూడా పలుమార్లు అసెంబ్లీ సమావేశాల్లో కూడా వారిపై తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అలాగే కాకినాడ సిటీకి సంబంధించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై అయితే పలుమార్లు పత్రికా సమావేశాల్లోనూ అలాగే పలు సభల్లో కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఒక పక్క కీలకమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఎవరైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా వారు కాకినాడ సిటీలో జరిగిన ఎవరైతే బహిరంగ సభలో కూడా వారు పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ కొన్ని రైస్ మాఫియాలు కానీ లేకపోతే ఇక్కడ గంజాయి మాఫియాలు కానీ ఇతరత్ర మాఫియాలన్నీ చేస్తున్నారు. అయితే వారిని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వారిపై తగు చర్యలు తీసుకుంటారని చెప్పి ఎవరైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా తీవ్రంగా మండిపడే పరిస్థితి కనబడింది. ఇటువంటి నేపథ్యంలో అంటే ఒక పక్క జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయడం, అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓ పక్క జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద, అలాగే టీడీపీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు మీద, అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వనమాడి కొండబాబు వెంకటేశ్వరరావు వారిపై కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఈ వ్యాఖ్యలు సంబంధించి అంటే ఇటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కాకినాడ సిటీకి సంబంధించి ఓ పక్క వైసీపీకి సంబంధించి కానీ లేకపోతే కూటమిలో ఉన్న అభ్యర్థులు కానీ వీరిద్దరికి ఘర్షణ జరిగే ఏమైనా అవకాశం ఉంది. దానిపై అయితే ఇటు అంటే ఈ రెండు ఎన్నికల్లో గొడవలు ప్రారంభించిన వ్యక్తులపై అయితే ఇప్పటికే ఈ కదలికపై ఫోకస్ పోలీసు అధికారులు అయితే ఫోకస్ పెట్టారు.
Right
అంటే ఇప్పటికే ఒక కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడలో కానీ పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఓ పక్క పోలీస్ వర్గాలు మోహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే పూర్తి భద్రత ఏర్పాటు చేసి చెప్పుకోవచ్చు ఆశ.
Rajesh, thanks for the update.
రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి చంద్రగిరిలో జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. తిరుపతి చంద్రగిరిలో జరిగిన అల్లర్లు, హింసాత్మక ఘటనలపై మొత్తం 7 కేసులు నమోదయ్యాయి. యూనివర్సిటీ పిఎస్సి సంబంధించి 2 కేసులు నమోదయ్యాయి. చంద్రగిరి పిఎస్ లో 4 కేసులు నమోదయ్యాయి. రామచంద్రపురం పిఎస్ లో 1 కేసు నమోదైంది. పులవర్తి నాని ఫిర్యాదుతో నమోదైన కేసులో 13 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. చంద్రగిరి నియోజకవర్గం రామిరెడ్డిపల్లి, కూచివారిపల్లి గ్రామస్తులతో డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడారు. కర్రలు, రాడ్లతో దాడులు చేసింది ఎవరనే దానిపై ఆరా తీశారు. అటు మంటల్లో కాలిపోయిన చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని సిట్ అధికారులు పరిశీలించారు. పులవర్తి నాని స్టేట్మెంట్ రికార్డ్ చేసిన సిట్ అధికారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గన్మ్యాన్ తోనూ మాట్లాడినట్లుగా తెలుస్తోంది. అటు తిరుపతిలోనూ అల్లర్లు జరిగిన అన్ని ప్రాంతాలను సిట్ అధికారులు పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరకు మారణాయుధాలు ఎలా వచ్చాయన్న దానిపై దర్యాప్తు చేపట్టారు సిట్ బృందం. తిరుపతి చంద్రగిరిలో జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. తిరుపతి చంద్రగిరిలో జరిగిన అల్లర్లు, హింసాత్మక ఘటనలపై మొత్తం 7 కేసులు నమోదయ్యాయి. యూనివర్సిటీ పిఎస్ లో 2 కేసులు, చంద్రగిరి పిఎస్ లో 4 కేసులు, రామచంద్రపురం పిఎస్ లో 1 కేసు నమోదైంది. పులవర్తి నాని ఫిర్యాదుతో నమోదైన కేసులో 13 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. చంద్రగిరి నియోజకవర్గం రామిరెడ్డిపల్లి, కూచివారిపల్లి గ్రామస్తులతో డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడారు. కర్రలు, రాడ్లతో దాడులు చేసింది ఎవరనే దానిపై ఆరా తీశారు. అటు మంటల్లో కాలిపోయిన చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని సిట్ అధికారులు పరిశీలించారు. పులవర్తి నాని స్టేట్మెంట్ రికార్డ్ చేసిన సిట్ అధికారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గన్మ్యాన్ తోనూ మాట్లాడినట్లుగా తెలుస్తోంది. అటు తిరుపతిలోనూ అల్లర్లు జరిగిన అన్ని ప్రాంతాలను సిట్ అధికారులు పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరకు మారణాయుధాలు ఎలా వచ్చాయన్న దానిపై దర్యాప్తు చేపట్టారు సిట్ అధికారులు.